Hi friends, so ఈరోజు బందపల్లి స్కూల్కి రావడం జరిగింది. మన ఛానల్ అనేది సో ట్రైబల్ రిలేటెడ్ ఛానల్ కాబట్టి ఈ స్కూల్ కూడా గిరిజన ఆశ్రమ పాఠశాల ఇది. సో ఈ గిరిజన ఆశ్రమ పాఠశాల బాలికల దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. సో వీళ్ళంతా కూడా టెన్త్ నైన్త్ క్లాస్ పిల్లలు. వీళ్ళ దగ్గరకు ఎందుకు రావడం జరిగిందంటే సవర భాష మీద భాషా పరిజ్ఞానం ఎంత ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయడానికైతే ఈ యొక్క హాస్టల్కి రావడం జరిగింది. ఏం పేరు నీ పేరు?
రాదు. పుష్ప.
పుష్ప. పుష్పాంజలిలా పుష్పించాలి. నువ్వు చెప్పే సమాధానం సరే అనడానికి సవర భాషలో ఏమంటారు?
ఇదే ఫస్ట్ ఇంతనా సార్, నాకు తెలియదు.
ఓకే, సరే అనడానికి తెలీదా? తెలీదనే తెలుగు పదం అది. ఇంకా ఎవరు సరే అనడానికి సవర భాషలో ఏమంటారు?
నాకు తెలియదు. తెలియదు.
నీకు తెలియదు అనేది కాదా, అది తెలుగు పదం అది. చెప్పు తల్లి, సరే అనడానికి సవర భాషలో ఏమంటారు? ఓ ఓ నిజమేనా కాదు? మీరు చెప్పండి పోనీ.
నిజమే సార్.
గుర్తు రాలేదా?
అవును సార్.
సరే లేదా ఓకే ఇంగ్లీష్లో కదా. ఓకే అనడానికి సవర భాషలో ఏమంటారు? సరే అనడానికి తెలుగులో చెప్పు. అమ్మాయి ఏమన్నది? ఓ అన్నది. నువ్వు ఓ అని అంటారు, నిజమేనా?
ఊ అని అంటారు. నిజంగా.
ఏ ఊరు నీ పేరు? ఏ ఏ ఊరు నీ ఊరు?
మొకలింగాపురం.
ముఖలింగపురమా? ఏం పేరు నీ పేరు?
అడ్డివాడి చరణ్య.
అడ్డివాడ చరణ్య. ఓ ఓ ఓకేనా? కానీ ఓ అంటే అవును అని అర్థం, ఓడే అంటే ఓకే అని అర్థం. సరేనా అంటే ఓడే, ఓకే అని అర్థం. ఓడే అంటే ఒరియా కదా. ఏం పేరు నీ పేరేనా? రా. ఇప్పుడు అదే పదం పలుకు.
ఓడే. ఓడే. ఓడే.
ఒడియా కాదు, ఓడే అంటే ఏంటి? ఓకే, సరే అని అర్థం.
ఓకే.
నువ్వేరా ఫస్ట్. నువ్వు భయపడుతున్నావు కదా. నేను భయపడటం లేదు అని సవర భాషలో చెప్పాలి.
Inye abbatonginte.
ఇంగే Okay.
Abbatonginte.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం ప ఏమందో నువ్వు అప్పుడు సవర భాషలో చెప్పాలి. ఇప్పుడు ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం చెప్పాలి, ఓకేనా? అందరూ సైలెంట్గా ఉండాలి, ఎందుకంటే ఇదంతా రికార్డ్ అవుతుంది. మీరు ఏం మాట్లాడినా రికార్డ్ అవుద్ది. ఒక్కొక్కటిగా.
Enye.
ఇంగే.
Enye abbatonginte.
అబ్బతో ఇంతో.
ఇంకోసారి మరలా.
Enye.
ఇంజేన్.
Enyen.
ఇంగే.
Abbatonginte.
అబ్బతో ఇంతో.
చప్పట్లు కొట్టండి.
కాదు, చాలా బాగా చెప్పిందా లేదా? చాలా బాగా చెప్పిందా? ఏం పేరు నీ పేరు?
ఉమాదేవి.
ఉమా.
దేవి.
వెనక్కి వెళ్ళిపోతున్నావు, ముందుకు రావాలా? ఏం పేరు?
ఉమాదేవి.
జంతూరు అమ్మాయి రావాలి ఇటురా. మీ ఊరు వాళ్ళు సవర భాష మాట్లాడతారా మాట్లాడరా? రా ఇక్కడికి ముందుకి.
మాట్లాడు.
మీ ఊరు సవర భాష మాట్లాడతారా మాట్లాడరా?
మాట్లాడతారు.
మరి మాట్లాడినప్పుడు నువ్వు నేర్చుకోవాలి కదమ్మా. నీకు
రాదండి.
అదే నేర్పిస్తున్నారండి. రా కమాన్, బాగా మాట్లాడతావని విన్నాను నేను. అవునా కాదు చెప్పండి? ఊరి మీద బాగా మాట్లాడుద్దా మాట్లాడదా? మాట్లాడిద్దా? సరే, ఇప్పుడు ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు?
యమున.
ఏం పేరు?
యమున.
యమున కదా. ఇప్పుడు ఊర్మిళ సవర భాష నేర్పించాలి. ఎవరికి?
యమున.
యమునా.
యమునకి నేర్పియాలి. సో నేర్పించటం అనేది ఉంది కదా, నేర్పించటం అనే పదానికి సవర భాషలో చెప్పాలి. చదివే కదా, నేర్చుకోవటం అంటే చదువుకోవటం అంటే ఒకటేనా? అవునా కదా? చదువు లేదా నేర్చుకోవటం, దీన్ని సవర భాషలో ఏమంటారు?
అది పని.
చదువు. చదువు మనం ఏమంటాము? చదువు. చదువు. చేతి చేతి మంచిగా ఇక్కడ హుషారుగా ఉండి చెప్పాలి. అటు అటువైపు చూడాలి, కెమెరా వైపు.
కెంగాలన్ కెంగాలన్ nyannyangtam.
కెన్యోలన్
Nyannyangtam.
కెనోలన్ న్యంగ్యంతం. రా, ఇంకోసారి చెప్పు.
కెంగాలన్ nyannyangtam.
కెనోలన్ న్యంగ్యంతం.
Nyannyangtam.
కెనాలన్ nyannyangtam.
Okay, చాలా బాగా చెప్పింది, చప్పట్లు కొట్టండి. ఓకే, కెనోల్ అంటే చదువు అని అర్థం. ఓకే, న్యంగ్యంతం అంటే నేర్పిస్తాను. లే న్యంగ్యంతం అంటే నేర్పిస్తాను. సో చాలా బాగా చెప్పింది. ఒకసారి నీ పేరు ఏం పేరమ్మా?
ఉమా.
Uma. Big claps. Next.